సివి ఆనంద్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మొత్తం వంద శాతం పబ్లిక్కి అది ఊరట కలిగిస్తుంది. అడ్డంకులు ఎదురై సరిగా వాళ్ళు విధులు నిర్వర్తించకపోతే అందరికీ ఈ విధంగా ట్రాఫిక్ జామ్స్ కానివ్వండి, ఇతర సమస్యలన్నీ కూడా మనం రోజువారీగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న సమస్య మీరు అందరు కూడా ప్రజలకు నేను అపీల్ చేస్తున్నాను, దయచేసి వినండి, అర్థం చేసుకోండి. రోజువారీగా హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ లిమిట్స్లో, పోలీస్ కమిషనరేట్ లిమిట్స్లో పది పదిహేను వందల వాహనాలు రోజువారీగా రోడ్డుపైకి రిజిస్ట్రేషన్ అయ్యి వస్తున్నాయి. ఈ మూడు కమిషనరేట్స్లో మనము వాహనాల సంఖ్య చూసుకుంటే ఎనభై ఎనిమిది లక్షలకు చేరుకుంది. ఎనభై ఎనిమిది లక్షలు వాహన లక్షల వాహనాలు ఈ మొత్తము ఏడు వేల ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్ ప్రాంతంలో ఏదైతే రోడ్స్ ఉన్నాయో దానిపైన తిరుగుతూ ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆనవాయితీగా మనం చూస్తే ఎట్లయినా రోడ్లు అదే విధంగా ఉన్నాయి. కొన్ని ఫ్లైఓవర్స్ ఇవన్నీ వేయడం జరిగింది, కొన్ని రోడ్లు విస్తరించడం జరిగింది. కానీ దానికి ఏదైతే సంఖ్యలో వాహనాలు పెరుగుతున్నాయో దానికి ఏదైతే ప్రపోర్షనేట్గా ఉందో ఆ విధంగా రోడ్లు పెరగడం లేదు. సో ఆటోమేటిక్గా మనకు రద్దీ ఏర్పడుతుంది, ట్రాఫిక్ జామ్స్ ఏర్పడతాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా, ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలి, రాజకీయ నాయకులు కోఆపరేట్ చేయాలి, డిపార్ట్మెంటు, జిహెచ్ఎంసీ, ట్రాఫిక్ పోలీస్ అందరు కూడా కష్టపడితే ఈ సమస్యని కొద్దిగా అధిగమించే అవకాశం ఉంటుంది. ముందుగా మనం ఇప్పుడే చూసాము, టోలీ చౌకీ ప్రాంతం ఒకటి ఒక ఉదాహరణగా తీసుకొని నేను వచ్చాను ఈరోజు. ట్రాఫిక్ అడిషనల్ సిపి గారు, డీసీపీ ట్రాఫిక్ అందరు కూడా వచ్చారు. మనం మేము లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కౌసర్ గారిని కూడా ఆహ్వానించాము. ఆయన ఎందుకో రాలేదు, వస్తా అని చెప్పి రాలేదు. ఎందుకంటే రాజకీయ నాయకుల సహకారం లేకపోతే కూడా కొద్దిగా సమస్యలు ఎదురవుతాయి. ముందుగా మనం అర్థం చేసుకునే ప్రాబ్లం ఏంటంటే ఈ క్యారేజ్ వే ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ ఒకటి అర్థం చేసుకోవాలి. ఏదైతే రోడ్డు వేశారో దాన్ని క్యారేజ్ వే అంటారు. అది వాహనాలు పోవడానికి వేసిన రోడ్డు. దానికి పక్క దాని పక్కకు ఒక ఫుట్పాత్ అని ఉంటుంది, దాని పక్క ఇంకా వేరే ప్లేసెస్ ఉంటాయి. కానీ ఈ ఫుట్పాత్లన్నీ కూడా ఆక్రమించుకొని ఎంక్రోచ్మెంట్స్, ఏదైతే షాప్స్ ఉన్నాయో షాప్సే కాకుండా దాని ముందు వేరే కొన్ని ఇంకా షెడ్స్ వేసుకొని కొంతమంది, అంటే మాకు సామాన్యంగా ఎదురయ్యే ప్రశ్న ఏంటంటే మేమంతా బీదవాళ్ళము, ఎట్లా బతకాలి అని అంటారు. మేము ఈ ఇటువంటి సమస్యలు ట్రాఫిక్ ఎంక్రోచ్మెంట్స్ తీయాలంటే. కానీ ఇది పావర్టీకి దానికి సంబంధించిన విషయం ఏం కాదు. ఇది ఎవరు అడగ అడగ అడగని పరిస్థితుల్లో వాళ్ళు వచ్చి అక్కడ పెట్టేసుకున్నారు. ఈ తోపుడు బళ్ళని కానివ్వండి, వేరే ఏవైతే ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించిన వరకు దుకాణాలు, షెడ్స్ ఇటువంటివన్నీ కూడా వేసుకున్నారు. ప్లస్ వాళ్ళు తీయాలంటే కూడా ఎవరో అడ్డుపడి దాన్ని తీయకుండా చేస్తున్నారు. సో రాను రాను ఏమవుతుందంటే ఆ క్యారేజ్ వే తగ్గుకుంటూ పోతుంది, వాహనాలేమో పెరుగుతున్నాయి, క్యారేజ్ వే తగ్గుతుంది. మీరు చాలా మటుకు చూస్తున్నారు, ఈ పెద్ద పెద్ద షాప్స్ ముందు కూడా వాళ్ళు వాళ్ళు ఏదో పేదవాళ్ళు ఏం కాదు, కానీ వాళ్ళ షాప్ ముందు వాళ్ళు పర్మిషన్లు ఇస్తున్నారు, లీజుకి ఇచ్చి దాని దగ్గర రెంట్ తీసుకొని ఈ విధంగా ఒక మాఫియాలాగా తయారై ఇదన్నీ కూడా మనం చూస్తున్నాము. సిటీ చాలా ప్రాంతాల్లో ఈ విధంగా మా పరిస్థితి మేము అబ్జర్వ్ చేస్తున్నాము, ఎదుర్కొంటున్నాము. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు ట్రాఫిక్ పోలీస్ వారు పనిచేయట్లేదని ఆరోపణ చేస్తుంటారు. మళ్ళీ ఇటువంటివి ఎన్క్రోచ్మెంట్స్ తీయకపోతే ట్రాఫిక్ ఎట్లా పోతుందని మనం అందరం అర్థం అందరం అర్థం చేసుకునే అవసరం ఉంది. సో ఆపరేషన్ రోప్ ఏదైతే ఉందో, రోప్ అర్థం ఏంటి? రిమూవల్, are అంటే రిమూవల్, ఓ అంటే of, obstructive obstructive parking and encroachments. So ఈ క్యారేజ్ వేకి తగ్గించడానికి రెండు మూల మూలమైన కారణాలు ఉంటాయి. ఒకటేమో ఎన్క్రోచ్మెంట్స్, ఇంకోటేమో అబ్స్ట్రక్టివ్ పార్కింగ్, విచ్చలవిడిగా పార్కింగ్ చేసుకొని వాహనాలు వదిలేసి వెళ్ళిపోవడం. అయితే అలాటెడ్ పార్కింగ్ ప్లేసెస్ లేవని చెప్తారు, కానీ ఇష్టం వచ్చినట్టు వాహనదారులు వాళ్ళ వెహికల్స్ని పెట్టేసి వెళ్ళిపోవడంతో ఏమవుతుందంటే ఆ క్యారేజ్ వే ఇంకా తగ్గిపోతుంది, వాహనాలు వెళ్ళడానికి దారి ఉండట్లేదు. సో అందుకే ఆపరేషన్ రోప్ ద్వారా మా ఆఫీసర్స్ అందరు కూడా వారిని నేను వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. ఈ ట్రాఫిక్ సమస్య ఏదైతే ఉందో దాన్ని అధిగమించాలంటే ముఖ్యంగా ఈ ఆపరేషన్ రోప్ మనము ప్రజాప్రతినిధుల సహాయంతో లోకల్ కార్పొరేటర్స్ కానివ్వండి, అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ కానివ్వండి, లేకపోతే ప్రజాప్రతినిధులు వేరే అన్ని పార్టీస్ చెందిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ కూడా వారి సహాయం తీసుకొని, ఎందుకంటే వారే కంప్లైంట్ చేస్తుంటారు ఎక్కువ శాతం, అరే ట్రాఫిక్.